నమస్తే, welcome to Aadhan. నేను మీ Bapaiah Chowdary. Y S R Congress party senior నేత, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఒక సీనియర్ నేత, అంటే ఇంకా చెప్పాలంటే ఆయనకే పాలిటిక్స్లో సీనియర్, ఆ సీనియర్ నేత ఒక నిక్ నేమ్ పెట్టారంట. ఆ నిక్ నేమ్ ఏంటో చెప్పబోయే ముందు కొన్ని డీటెయిల్స్ చూద్దాం. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైన దగ్గర నుంచి చాలామంది ప్రెస్ మీట్లు పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు లేదా మంత్రులు అవ్వచ్చు. సో తాజాగా ఒక M L A, Y S R Congress party M L A party ఓటమి గురించి ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలను తెలియజేశారు. సో ఆ విషయాలు ఏంటో చూద్దాం. ఆ నేత ఎవరో కాదు, ఒకప్పటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత కాసు కృష్ణారెడ్డి గారి తనయుడు kasu mahesh reddy గారు. సో గురజాలకి మాజీ ఎమ్మెల్యే అయ్యారు ఈయన. సో మొన్నటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల వరకు ఆయనే ఎమ్మెల్యే. సో యరపతి యరపతినేని శ్రీనివాసరావు గారు kasu mahesh reddy గారిని ఓడించి ఎమ్మెల్యే అయ్యారు. సో kasu mahesh reddy గారు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి సంబంధించిన కొన్ని అంశాలని ప్రస్తావించారు. వాటిలో ప్రధానమైన అంశాలు ఏంటంటే లిక్కర్ లిక్కర్ మద్యం సంబంధించి ఏదైతే పాలసీ తీసుకొచ్చిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ మద్యం పాలసీ భారీ స్థాయిలోనే దెబ్బతీసింది. ఎన్నికల్లో ఓట్లను కొల్లగొట్టుకుంది టీడీపీ, దాన్ని అదునుగా చేసుకుని దాన్ని ప్రధాన అస్త్రంగా చేసుకుని టీడీపీ ఓట్లను కొల్లగొట్టింది అని చెప్పేసి అన్నారు. రెండవది, ఎలక్షన్కి ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తీసుకొచ్చిందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇదైతే కేవలం మందుబాబులు ఓట్లు మాత్రమే దూరమయ్యాయి. కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ల్యాండ్ లార్డ్స్ అలాగే చాలామంది భూములు ఉన్న సన్నకారు చిన్న చిన్న సన్నకారు రైతుల ఓట్లను కూడా లాస్ అయ్యాము అని చెప్పేసి ఆయన చెప్పుకురావటం జరిగింది. అలాగే ఇక ఇసుక పాలసీ, ఇది కూడా పెద్ద దెబ్బే తీసింది పార్టీకి, ఇది చాలా మైనస్ అయిందని కూడా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత చివరికి ఆయన ప్రస్తావించింది ఏంటంటే బూతుల పాలసీ. ఇదేంటి బూతుల పాలసీ ఏంటి, ఇది ఎక్కడ పాలసీ అని అనుకుంటున్నారా? మరేం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొంతమంది నేతలు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే నారా లోకేష్ గారిని, ఇంకొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇష్టారీతిన నోరు పారేసుకుని బూతులు తిట్టడం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీగా డ్యామేజ్ చేసింది. అసలు ఆ డ్యామేజ్ తిరిగి పూడ్చుకోలేని డ్యామేజ్ అయింది ఎన్నికల సమయానికి అని చెప్పేసి చెప్పుకురావటం జరిగిందనమాట kasu mahesh reddy గారు. సో అయితే ఇంతలా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆయన పాపం ఇబ్బంది పడ్డారు. కానీ నిజంగా ఆయన మాటల్ని ఆయన మాటలకి అర్థాన్ని తీసుకుంటే మాత్రం ఇది పెద్ద లోటుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల సమయానికి పరిణమించిందని ఆయన చెప్పకనే చెప్పారు. అసలు ఇంతకీ ఆయన ఏమంటారంటే, ఈ బూతులు తిట్టిన వాళ్ళు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కాదన్నది ఆయన భావన అన్నమాట, ఆయన ప్రెస్ మీట్కి భావన. మరి ఎవరు తిట్టారు ఈ బూతులు అంటే, తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మారిన నేతలు చంద్రబాబు గారిని అలాగే లోకేష్ గారిని బూతులు తిట్టడం వల్ల పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ అయిందని చెప్పుకొచ్చారు. అంటే ఇండైరెక్ట్గా ఆయన kodali nani గారిని, అలాగే వల్లభనేని వంశీమోహన్ గారిని, అలాగే rk roja గారిని టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా అయితే కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతల్ని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కమ్మ సామాజిక వర్గానికి చెందిన చంద్రబాబు నాయుడు, ఆయన తనయుడు లోకేష్ని తిట్టించారన్నది బయట బాహాటంగానే వినిపించిన టాక్. సో ఇదేమైందంటే kasu mahesh reddy గారు చెప్పడం ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చిన నేతలే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ చేశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళని తిట్టి అని. అసలు ఆ మాటకే చూస్తే ఇదే నిజమని అనుకుంటే మరి ఈ నేతలు రెండు వేల పద్నాలుగుకి ముందు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో ఉండి vallabhaneni vamsi గారు అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. kodali nani గారు అయితే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు మధ్యలో సమ్ ఆ పీరియడ్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. సో అప్పటి వరకు వీళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నారనుకుంటే రెండు వేల తొమ్మిది వరకే ఉన్నారనుకుందాం. సో ఉన్నారనుకుంటే వాళ్ళు ఏనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేకపోతే ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని కానీ, లేకపోతే ఆయన తండ్రి వైఎస్ రాజారెడ్డి గారిని కానీ ఏనాడు బండబూతులు తిట్టింది లేదు, లేకపోతే ఇంకా పైపెచ్చు ఏదన్నా దుర్భాషలాడింది కూడా లేదనే చెప్పొచ్చు. సో ఇలాంటివి పక్కన పెడితే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బూతులు తిట్టని నాయకులు ఎవరైనా ఉన్నారా అంటే అది లేదు. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బూతులు తిట్టిన నాయకులు ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు. చూసుకుంటే ఇవి కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు పేర్ని నాని గారు ఉన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని కాసేపు పక్కన పెడదాం. పేర్ని నాని గారు ఉన్నారు. ఈయన ఎలా మాట్లాడతారంటే అబ్బాయి గారి సినిమాలో మీనా గనక జయచిత్రని తిట్టాల్సినవన్నీ తిట్టేసి నేను ఇలా తిట్టగలను కానీ నాకు సంస్కారం అడ్డొస్తుంది, పెద్దలంటే గౌరవం, అత్తగారంటే అభిమానం, అందుకే నేను తిట్టలేను అన్నట్టు పవన్ కళ్యాణ్ గారిని ఒక ప్రెస్ మీట్లో నాలిక చీలేస్తానని, ఇంకా నా కొడకని అట్లాగా చాలా పెద్ద పెద్ద బూతులే మాట్లాడేసి చివరికి నేను ఇట్లా మాట్లాడాలంటే నాకు కాసేపు పట్టదు, కానీ నేను నా నేను ఆ టైప్ మనిషిని కాను, నాకు సంస్కారం అడ్డొస్తుందని చెప్పేసి చాలా చక్కగా చాలా సున్నితంగా అనాల్సినవన్నీ అనేసి నేను అలా అనను అని చెప్పేసి అన్నారు. అలాగే మరొక నేత చూస్తే ఆయన జోగి రమేష్ గారు పవన్ కళ్యాణ్ గారి మీద, అటు చంద్రబాబు గారి మీద, లోకేష్ గారి మీద ఇష్టారీతిన నోరేసుకుని పడిపోయారు. ఇవి పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ చేసినవనే చెప్పొచ్చు. అలాగే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు కూడా తెలుగుదేశం పార్టీ నేతల మీద పెద్ద ఎత్తున నోరేసుకుని పడ్డారు. అలాగే నెల్లూరుకి సంబంధించి ఎవరైతే విపిఆర్ ఉన్నారో, అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో, వాళ్ళ మిస్సెస్ని కూడా ఆయన ఒక సందర్భంలో ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ చేశారు. చాలా పెద్ద సంఖ్యలో ఓట్లు గంపగుత్తగా వెళ్ళి తెలుగుదేశం పార్టీకి పడే విధంగానే ఆయన ప్రవర్తించారని చెప్పుకోవచ్చు. సో ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వాళ్ళని వదిలిపెట్టేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు, వాళ్ళ మూలంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ వాళ్ళని తిట్టడం వల్లనే పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద డ్యామేజ్ అయిందని చెప్పడం హాస్యాస్పదమైన విషయం.
గడిచిన రెండు మూడు సంవత్సరాలు కొంతమంది, నేను అందరినట్ల, కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు మాట్లాడే విధానం, మరీ ముఖ్యంగా చెప్పాలంటే నిజంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరు కూడా మాట్లాడలా. తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో వచ్చిన ఒకళ్ళిద్దరు నాయకులు తెలుగుదేశం నాయకుల్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని అవమానించే మాటలు మాట్లాడటం, బహుశా ఆయన్ని జైల్లో పెట్టడం కూడా ఒక అవమానంగా తెలుగుదేశం క్యాడర్ భావించి ఉంటుంది. కసి పెరిగింది, పట్టుదలగా పనిచేశారు. ఈరోజు పర్యవసానం మనం చూస్తున్నాం.
ఇక చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే బూత్ అనేది ఉంది అని పబ్లిక్లో బాగా వినిపిస్తున్న టాక్. ఎందుకంటే వైఎస్ఆర్కి ఆయన సీనియర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో ఆయన పెట్టిన నిక్నేమ్ ఏంటంటే బూతు శేఖర రెడ్డి అని. సో ఎందుకంటే ఆయన అప్పట్లో చాలా బూతులు విపరీతంగా మాట్లాడేవారంట. కానీ ఆయనలో తర్వాత పరిణితి చెందాక ఆయన ఆ బూతుల్ని కన్ కంట్రోల్ చేసుకోవడం ప్రారంభించారు. చాలా బాగా హుందాగా ఉండేవారు తర్వాత కూడా. సో కానీ ఈ ఇదైతే నిక్నేమ్ ఉందో అది అందరికీ తెలియదు, చాలా తక్కువ మందికి మాత్రమే, ఈ పొలిటికల్ సర్కిల్లో బాగా ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు మాత్రమే తెలుసు అని చెప్పేసి కూడా బయట టాక్ నడుస్తుంది. సో ఇక చూసుకుంటే ఈ బూతుల పంచాంగం మొదటి నుంచి ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చిందేం కాదు. kasu mahesh reddy గారు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఇక్కడ మర్చిపోకూడని విషయం కూడా ఇంకొకటి ఉంది. ఆయన యరపతినేని శ్రీనివాసరావు గారితో ఒక ప్రముఖ ఛానల్లో మాట్లాడుతూ జూమ్ కాల్లోనో సంథింగ్ ఏదో ఒక ఆన్లైన్ కాల్లో అటెండ్ అయ్యారు. ముగ్గురు కలిసి ఉన్నారు. అంటే ఆ ఛానల్కి సంబంధించిన విలేకరి, అలాగే సారీ విలేకరి కాదు జర్నలిస్టు, ఆయన సీనియర్ జర్నలిస్ట్ కూడా, అలాగే యరపతినేని శ్రీనివాసరావు గారు, kasu mahesh reddy గారు ముందు ముగ్గురు లైన్లోనే ఉన్నారు. ఆన్ కాల్లో ఉన్నప్పుడు వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య, kasu mahesh reddy యరపతినేని శ్రీనివాసరావు గారి మధ్య ఇద్దరి మధ్య ఒక పరస్పరం సవాళ్ళు ప్రతి సవాళ్ళు విసురుకున్నారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఒకవేళ గురజాల నియోజకవర్గంలో kasu mahesh reddy గారిని ఓడిపోతే వెళ్ళిపోతారా గురజాల నియోజకవర్గం వదిలేసి, అలాగే రాజకీయ సన్యాసం తీసుకుంటారా అని kasu mahesh reddy గారిని యరపతినేని శ్రీనివాసరావు గారు సవాల్ విసిరితే ఆ సవాల్ని ఆయన స్వీకరించారు. మరి ఇంతవరకు బూతుల గురించి మాట్లాడారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన మద్యం పాలసీ గురించి మాట్లాడారు, ఇసుక పాలసీ గురించి మాట్లాడారు, అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాని గురించి కూడా మాట్లాడారు kasu mahesh reddy గారు. అయితే ఆయన విసిరిన సవాల్ గురించి, ఈయన స్వీకరించిన సవాల్ గురించి అయితే ఆ ప్రెస్ మీట్లో మాట్లాడింది లేదు. సో దాని గురించి కూడా Kasu Mahesh Reddy గారు ఒక్కసారి స్పందిస్తే బాగుంటుందని తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే కార్యకర్తలు, ముఖ్యంగా గురజాల నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే ఎదురు చూస్తున్నారని చెప్పాలి. సో చూశారు కదా kasu mahesh reddy గారి మనోగతాన్ని. ఆయన ప్రెస్ మీట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి సంబంధించి ఆయన తాలూకా వ్యూస్ అంతా చెప్పారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి గురించి కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు బూతులు మాట్లాడడం వల్ల తెలుగుదేశం పార్టీకి లాభం చేకూరిందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరిందా అన్న విషయాల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.